తెలంగాణ ఉద్యమ ప్రతిధ్వని, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. కాళోజీ జయంతిని పురస్కరించుకుని తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకోవడం సంతోషకరమని పేర్కొన్నారు. తెలంగాణ భాషా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు సీఎం శుభాకాంక్షలు తెలియజేశారు. మరోవైపు కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా ఆయన సేవలను బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ స్మరించుకున్నారు. బతుకంతా తెలంగాణ కోసమే అర్పించిన అక్షర తపస్వి కాళోజీ అని కీర్తించారు. తెలంగాణ ఉద్యమంలో కాళోజీ స్ఫూర్తి ఇమిడి ఉందని పేర్కొన్నారు. మరోవైపు రాష్ట్ర మంత్రులు, మాజీ మంత్రులు, పలువురు నాయకులు కాళోజీ జయంతి సందర్భంగా ఆయన ఘనతలను స్మరించుకున్నారు. నేడు ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతి. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుంచి ఆయన జయంతిని ప్రభుత్వం ఏటా తెలంగాణ భాషా దినోత్సవంగా నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అంటూ ఎలుగెత్తి చాటిన మహాకవి కాళోజీ నారాయణరావు. అన్యాయాన్నెదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్నెదిరించిన వాడే నాకారాధ్యుడు అని సగర్వంగా ప్రకటించి ఉద్యమమే ఊపిరిగా జీవించిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతి నేడు. కాళోజీ 1914 సెప్టెంబర్ 9న కర్ణాటక రాష్ట్రం బీజాపూర్ జిల్లాలోని రట్టిహళ్లి గ్రామంలో జన్మించారు. మాడపాటి, సురవరం, జమలాపురం కేశవరావు, బూర్గుల రామకృష్ణారావు, పివి నరసింహారావు వంటి వారితో కలిసి కాళోజీ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. విద్యార్థి దశలోనే నిజాం ప్రభుత్వ నిషేధాజ్ఞలను ఉల్లంఘించి వరంగల్లో గణపతి ఉత్సవాలు నిర్వహించారు. తెలంగాణలో అక్షరజ్యోతిని వ్యాపింపజేయాలన్న తపనతో ఆంధ్ర సారస్వత్ పరిషత్ స్థాపించిన ప్రముఖుల్లో కాళోజీ ఒకరు. రజాకార్ల దౌర్జన్యాన్ని ప్రతిఘటిస్తూ 1945లో ఆంధ్ర పరిషత్ ద్వితీయ మహాసభలను దిగ్విజయంగా నిర్వహించడంలో కాళోజీ ధైర్యసాహసాలు ప్రదర్శించారు. వరంగల్ కోటలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడానికి ప్రయత్నించినందుకు కాళోజీకి నగర బహిష్కరణ శిక్ష విధించారు. స్వరాజ్య సమరంలో పాల్గొని ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులు బహిష్కరణకు గురైనప్పుడు వారిని నాగపూర్ విశ్వవిద్యాలయంలో చేర్పించి ఆదుకోవటంలో కాళోజీ పాత్ర కీలకం. 1953లో తెలంగాణ రచయితల సంఘం ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. 1958లో ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి శాసనమండలికి ఎన్నికై 1960 వరకు ఎమ్మెల్సీగా పనిచేశారు. 1977లో సత్తుపల్లి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నాటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావుపై పోటీ చేశారు. కానీ ఓడిపోయారు. రెండేండ్లు ఏ పార్టీకి చెందని స్వతంత్ర సభ్యుడిగా ఉన్నారు. కాళోజీ చేసిన సేవలకు 1992లో భారత ప్రభుత్వం పద్మ విభూషణ్ పురస్కారంతో సత్కరించింది.
హింస తప్పు, రాజ్యహింస మరీ తప్పు అంటూ సామాన్యుడే నా దేవుడని ప్రకటించిన కాళోజీ 2002 నవంబరు 13న తుదిశ్వాస విడిచారు. ఆయన మరణానంతరం కాళోజీ పార్థివ శరీరాన్ని కాకతీయ మెడికల్ కళాశాలకు అందజేశారు. కాగా తెలంగాణ ప్రభుత్వం ఆయన జయంతిని 2014 నుంచి తెలంగాణ భాషా దినోత్సవంగా నిర్వహిస్తోంది. తెలంగాణలో భాషా సాహిత్య రంగంలో విశేష కృషి చేసిన వారికి తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ నుంచి రాష్ట్ర స్థాయి కాళోజీ సాహిత్య పురస్కారాన్ని ప్రదానం చేస్తారు. నేను గిట్లనే మాట్లాడతా, గిట్లనే రాస్తా, మన యాసల్నే మన బతుకున్నది, నీ భాషల్నే నీ సంస్కృతున్నది, ఈ యాసలున్న పలుకుబడితోనే తెలంగాణ జీవితం ఉన్నది అంటూ నినదించిన కవి మన కాళోజీ నారాయణరావును మరోపారి యాదికి తెచ్చుకుంటూ ఆయనకివే ఘన నివాళులు. Bureau report, Doordarshan news.